భారత రాజ్యాంగం నిజంగా అమలు కావాలంటే, భారత రాజ్యాంగం నిజంగా అమలు, పాపం అమలు చేసిండ్రు కానీ అది నిజంగా అమలు చేయలే. చాలామందికి తెలుసు ఆ విషయం అమ్మా. భారత రాజ్యాంగం అమలు అయింది కానీ అది నిజంగా అమలు కావాలంటే కులగణన చేయాలి. ఇది fundamental basic principle. Fundamental basic principle. IAS కలెక్టర్లకు కూడా ట్రైనింగ్ సెంటర్లో చెప్పే మొదటి పాఠం ఏంటంటే హెడ్ కౌంటింగ్ చేయండి అనేది ఫస్ట్ పాఠం. ఐఏఎస్ ఆఫీసర్స్కి నేర్పే మొదటి లెసన్ ఆ ముస్సోరి ఇన్స్టిట్యూట్లో తలలు లెక్క పెట్టండి, ఆ తలలు ఏ లొకేషన్లో ఉన్నాయో ఆ లొకేషన్ని గుర్తించండి, ఆ లొకేషన్లో ఉన్న తలలు గుర్తించండి, ఆ తలకి బట్ట ఉందా, పొట్ట ఉందా, తిండి ఉందా, గొడ్డు ఉందా, గోద ఉందా, భూమి ఉందా అని లెక్క పెట్టండి అని ఐఏఎస్లో చెప్తారు పాఠం. ఈ పాఠం ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే రిపబ్లిక్ కంట్రీ నుంచి తీసుకొని బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చి ఫస్ట్ లెక్క పెట్టిండు. ఆ లెక్క కావాలయ్యా రాజ్యాంగం అమలు చేయాలంటే. ఆ లెక్క తేలనంత వరకు రాజ్యాంగం అమలు కాదు. రాజ్యాంగం అమలైతే కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు బతికి బట్టగట్టరు. లేకపోతే టీబీ వచ్చి చచ్చేది మనమే, రోగాలు వచ్చి చచ్చేది మనమే, హాస్పిటల్ లేక చనిపోయేది మనమే. అన్ని రోగాలకి, చదువు లేకపోవడానికి, ఇదన్నిటికీ కారణం ఇది. ఫండమెంటల్గా ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చాలా గొప్ప మాటలు, చాలా ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించామని చెప్తున్నారు. కానీ ఇప్పుడు నడవాల్సింది షెడ్యూల్ కాస్ట్ జనాభా 21% జనాభాకి ఎంత తగ్గించి చూపించారు. కుటుంబ నియంత్రణ అంటే ఛీ అదొక తప్పు అనుకునే జాతులు ఎస్సీలు. కుటుంబ నియంత్రణను పాటించడం అనేది ఒక నేరంగా భావిస్తాం బీహార్ లాగా. అలాంటి మన ప్రజలు ఇంత విస్తృతంగా జనాభా పెరుగుతుంటే బీసీలని తగ్గించి 20 లక్షలు, ఎస్సీలని తగ్గించి ఓసీలని పెంచారంటే ఇంత బహిరంగంగా మనమంటే ఎవడికీ భయం లేదు. ఇక చెయ్యాల్సింది భయం పుట్టించటం. చేశాం ఈ చర్చని, తీర్మానాలను తీసుకుపోయి రేవంత్ రెడ్డిని ఎవరిని కలుస్తారో కలిసి, అయ్యా ఇది అంతా తప్పుల తడకగా జరిగింది, ప్రపంచంలో అతిపెద్ద అబద్ధం, అతిపెద్ద తప్పు, అతిపెద్ద మోసం ఏదైనా ఉంటే ఇగో ఈ కులగణనే, ఇది సరి చేసుకో నాయన, సరి చేసుకోకపోతే నీ ఊపిరి తీస్తామని చెప్పొద్దాం.
ఏ రాజకీయ పార్టీని దగ్గర రానియొద్దు. బీఆర్ఎస్ను కానీ, కాంగ్రెస్ను కానీ, బీజేపీని కానీ అందరు దొంగలే, అందరు కలిసే ఉంటారు. ఇంతకుముందు మా విశారదన్ చెప్పినట్టు లోపల నుంచి డీకోడింగ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, అందరు కలిసే ఉంటారు. అందుకని అన్ని రాజకీయ పార్టీలను కట్టకట్టి మూసినది మురికాలు పడేద్దాం, మామూలు ప్రజలను తీసుకొద్దాం, సంఘీభావం చేద్దాం, సృష్టిద్దాం. తద్వారా మాత్రమే మనం విముక్తి చేయగలుగుతాం. మా బీసీ జనగణన కాదు, మీ బ్రాహ్మణ జనగణన ఎంత అది చేయండి, రెడ్లెంత, వెలమలెంత, కమ్మలెంత? 1% అని ఉన్నారా మీరు? బ్రాహ్మలైతే 1% లేరు, ఆంధ్రలో 2%, ఇక్కడ 1% కంటే తక్కువ ఉంటారు. కోమట్లు కూడా అంతే. రెడ్లు ఎంత ఉంటారు? 3% ఉండొచ్చు. మీకు ఎన్ని ఉన్నాయి అసెంబ్లీ సీట్లు? మీ జనాభా ఎంత? మీరు అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారు? పార్లమెంట్లో ఎంతమంది ఉన్నారు? ముందు మీ జనాభా తీయండి, అప్పుడు మీ సంగతి మేము చెప్తాం. మనం ఎవరు నమ్మొద్దు, మేకలు పుల్లని నమ్మొద్దు. ఎట్లా నమ్ముతాం మనం? ఇప్పుడు మీరు జనగణన చేసినారు, కులగణన చేసినారు. జనగణన ఎందుకు చేయరు? జనగణన చేసినారా? ప్రతి ఏడు 10 ఏళ్ళకి ఒకసారి చేయాలి కదా, ఎందుకు చేయలేదు మీరు? ఢిల్లీ వాళ్ళు చేయాలి, ఎందుకు చేయలేదు? ఎందుకు అడుగుతలేరు మీరు? ముందు మీ కులాలే మీరు చూసి చెప్పుకోండి, మేము ఇంతమంది ఉన్నాము, అసెంబ్లీ ఇంతమంది ఉన్నాము, మా జనాభా ఇంత చెప్పాలి. అది చెప్తలేరు, అప్పుడు ఉంటుంది. తర్వాత మా జనగణన చేసేటప్పుడు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి కదా. ఏదైనా పారదర్శకంగా ఉండాలి, ప్రజాస్వామికంగా ఉండాలి. మాకు చెప్పకుండా మీ అంతట మీరే చేసి చెప్తారా? మేము నమ్మాలనా అది? ఇట్లా ఈ జనగణనను చూసి, కులగణనను చూసి కానీ కంపు వాసన వస్తుంది. ఇది ఈ రిపోర్టు చూస్తేనే ముక్కులు మూసుకోవాలనిపిస్తుంది, చెవులు మూసుకోవాలనిపిస్తుంది. ఆ రిపోర్టు వినొద్దు, వాసన కూడా చూడొద్దు, ఇంత దరిద్రంగా ఉన్నది. అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే బీసీలు మనందరి మధ్యన సంఘీభావం ఉండాలి. ముందు లాఠీ లేపండి, వాడు లూటీ చేస్తున్నాడు, నువ్వు లాఠీ లేపు. మనం లేకపోతే ఎట్లయితుంది? ఎవరు వెనుక మాట్లాడుతున్నారు, జాగ్రత్త. మా అప్పటికప్పుడు చూస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఇది ఎవరైనా శత్రువులు వాళ్ళ మనుషులు పంపించుంటారు మీటింగ్ భంగం చేయమని. రేవంత్ రెడ్డి పంపించుంటాడేమో.
సంచి బియ్యం వండితే వాళ్ళు తినంగా మిగులుతుంది, మొత్తం వాళ్ళ జాతి తిన్నా కూడా మిగతాళ్ళకి మిగులుతుంది, లెక్క తెలుస్తుంది. పోయిన మంత్రివర్గంలో చంద్రశేఖరరావు, దయాకర్ రావు, హరీష్ రావు, తారక రామారావు, వినోద్ రావు, ఆ రావు, ఈ రావు ఇన్ని పదవులు ఎట్లా అనుభవించిందని బీసీలు లెక్కలు అడుగుతారని, ఆ లెక్క తేలుతుందని, ఈ లెక్కను తేల్చకుండా గందరగోళంలో వేసి గంగల కలపాలని కుట్ర చేస్తుండు.
కొడుకుని చూసుకుంటాడు, లేకపోతే ఇంకా దగ్గర బంధువుని చూసుకుంటాడు. అలా రాజకీయ అధికారం అనేటువంటిది కుటుంబము కులము రెండూ కలిసిపోయి రాజకీయ అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి దశలో మాదిగలు ఈ రాష్ట్రంలో మేము కూడా ఉన్నామని మొట్టమొదటిసారి ఈ విషయాన్ని మన తెలుగు ప్రజల ముందు తీసుకొచ్చినారు. అది చాలా బాగా చేశారు. మొన్న ఈ మధ్య మాలమిత్రులు పెద్ద మీటింగ్ పెట్టారు. నేను అది అంటే వాళ్ళ స్టేట్మెంట్స్ అవన్నీ నేను చదువుతూ ఉన్నా. ఒక్కటి కూడా నేను ఆ మిత్రుడికి అప్పీల్ చేస్తున్నాను, మమ్మల్ని డివైడ్ చేయొద్దు అని చెప్పటమే తప్పితే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే దాంట్లో మెరిట్ లేదు.
ఒక మెరిట్ ఉండాలి. ఎందుకు కాదంటున్నావు అనే దాంట్లో మెరిట్ ఉండాలి. రాజ్యాంగం మాట్లాడుకున్నది అది లేదు, మీ దగ్గర ఫ్రాటర్నిటీ లేదు. మిత్రులందరూ నేను అప్పీల్ చేస్తున్నాను, మాల మిత్రులకు ముఖ్యంగా, ఈ రోజున ఈ కొట్లాటని మీరు ఆపండి. వెంటనే చర్చలు జరిపి మీరే కాదు, నేను సంచార జాతుల మీద రీసెర్చ్ చేశాను. సంచార జాతులు గుడిసెలకు వెళ్ళాను. ఈ మధ్య నా పుస్తకం కూడా వచ్చింది. మాలల మీద ఆధారపడే సంచార జాతులు కనపడ్డారు, మాదిగల మీద కనపడే సంచార జాతులు కనపడ్డారు. ఏమయ్యా మీరేమైనా చదువుకున్నారా అంటే చదువు ఏంటో మాకు తెలియదు సార్, అడుక్కు తింటున్నారు, గుడిసెల్లో ఉంటున్నారు. మరి వాళ్ళందరినీ మనం పైకి తీసుకురామా? చదువుకున్న వాళ్ళం మనం, పదం అనుభవిస్తున్న వాళ్ళం, మనకంటే కింద కూడా ఉన్నారు. అవసరం అయితే వాళ్ళందరిని కలుపుకొని మాకింకా రిజర్వేషన్ పెంచండి అని అడగండి. లేదు రిజర్వేషన్ ఎవరు అనుకుంటే రాజకీయ అధికారానికి పోదాం రండి అని చెప్పేసి వాళ్ళని వెంట పెట్టుకోవాలి, వెంట పెట్టుకోవాలి. మీరు అలా వెంట పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని నేను. అంతేకాదు మేము కూడా మాట్లాడతాం, బీసీల్లో కూడా ఉంది, సబ్ కేటగరైజేషన్ ఉంది ఆల్రెడీ. సో అది ఇప్పుడు ఖచ్చితంగా మేము సబ్ కేటగరైజేషన్ మేము బీసీల్లో కూడా అడుగుతున్నాం. ముందు మనంతట మనం మాట్లాడుకొని మనలో బాగా వెనకబడ్డ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇయ్యమని మనం అగ్రి అవుదాం. అది ప్రజాస్వామ్యం. మనలో ప్రజాస్వామ్యం రావాలి ముందు. మిగతా వాళ్ళు మీరు మాకు ప్రజాస్వామ్యం ఏమీ లేదని వాళ్ళు అడిగే ముందు ఆ ప్రజాస్వామ్యాన్ని మనం నిర్వచించి మిత్రులు అందరం కూర్చొని అది ఖచ్చితంగా మేము మాకు కావాలని మనం అనుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాము అని చెప్పేసి ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది. రాజ్యాంగ నిర్మాణంలో ప్రధానమైన పాత్ర నిర్వహించింది. మీరు చూసారేమో అంబేద్కర్ ఉపన్యాసం 26 నవంబరు 1949లో లేకపోయినట్లయితే ఈ రాజ్యాంగం ఈ రకంగా వచ్చేది కాదు అన్నాడు. పెద్ద బాధ్యత ఉంది, ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ రోజున మీరు బ్రిటిష్ వాడు వాడు చేసే పని వాడు చేసి నేను మీకు అధికారం ఇయ్యను అన్నట్లు బిహేవ్ చేయకూడదు. మనం మన వాళ్లే కదా, మన వాళ్ళ మనం కలుపుకొని పోదామని అనేటువంటి విషయం మీరు రియలైజ్ కాండి. ప్రభుత్వాన్ని కలిసి మాట్లాడి అందరం ప్రభుత్వంతో ఒప్పించి ఈ రోజు రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే ఈ సబ్ కేటగరైజేషన్ అమలు చేయాలి అని చెప్పేసి నేను ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాను. మనం మాలమా మిత్రులు కానీ, మాదిగ మిత్రులు కానీ, బీసీ మిత్రులు కానీ కూర్చొని మనం ఇప్పుడు ఒక రిజల్యూషన్ పాస్ చేయండి. అలాగే అందరం కూర్చొని ప్రభుత్వానికి అడ్వైజ్ చేసి త్వరగా ఈ కేటగరైజేషన్ చేసి మన మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు పోగొట్టుకున్న తర్వాత మిగతా వాళ్ళకి మనకు ఉండేటువంటి వ్యత్యాసాలను కలిసి పోరాటం చేద్దాం అని నేను అప్పీల్ చేస్తూ.